చిత్రంలో స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో అండి మనం kashmirలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుందాం అండి. అంటే దానికి మనకి మనం మాట్లాడుకునే ఫోర్ నైంటీ ఎయిట్ ఏలు వీటి గురించి దానికి సంబంధం ఏంటంటే దానికి దీనికి సంబంధం లేదని, కానీ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమకు వీలైనన్ని చోట్ల వీలైనంతగా దీని గురించి మాట్లాడాలి. అది కూడా ధైర్యం నూరిపోయడానికి అంతేనండి. సరే, kashmirలో స్పెసిఫిక్గా అక్కడే చేయడానికి కారణం ఏంటంటే అండి, పర్యాటకులు ఈ మధ్యన మీరు చూస్తుంటే టూరిస్టులు బాగా పెరుగుతున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత జరిగిన చేంజెస్ వల్ల ఎక్కువ మంది వెళ్తున్నారు, తప్పు కాదు. యాక్చువల్లీ you know welcome చెప్పాల్సిన విషయం అది, అంత అందరూ వెళ్ళడానికి అని చెప్పి. మా ఆఫీస్లో వాళ్ళు కూడా, మా కలీగ్స్ కూడా వెళ్ళొచ్చారు రీసెంట్గా. లక్కీలీ వాళ్ళు జస్ట్ టూ డేస్ బ్యాక్ వచ్చేసారండి అక్కడ నుండి వచ్చారు. అంటే అక్కడ ఉంటే ఉన్న వాళ్ళందరికీ జరిగిందని కాదు, బట్ ఈరోజు సాయంత్రానికి దాదాపు మూడు వేల ఐదు వందల మంది మూడు వేల ఐదు వందల మంది ఒక అంచనా ప్రకారం ఉన్న కార్యక్రమాలు స్కెడ్యూల్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసుకుని వెనక్కి వచ్చేస్తున్నారండి. సేఫ్ సైడ్ మంచిది వచ్చాడు. అప్పుడు అక్కడ ఉండటం అంత మంచిది కూడా కాదు, because of దీని చెకింగ్స్ వల్ల అన్నెసరీ నాన్ సెన్స్ అని చెప్పి. అక్కడ ఏం జరిగిందో మన అందరికీ తెలుసండి. మినీ స్విట్జర్లాండ్గా పిలువబడుతున్న పహల్గామ్ దగ్గర సమీప అంటే దాని దగ్గరలో ఉన్నది బాయిసర్ అని చెప్పి లోయలో భీకర భయంకరంగా దాడి చేశారు ఉగ్రవాదులు. ఓకే, అంటే మధ్యాహ్నం మూడు ఆ టైంలో అండి. పైగా వాళ్ళు వచ్చింది మన ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చారు. వచ్చి సమీపంగా దగ్గర నుండి కాల్పులు జరిపారండి. చుట్టుముట్టి అందరినీ. ఒక అతను పారిపోతుంటే పట్టుకుని నన్ను క్షమి నన్ను వదిలేయండి అని చెప్పి బ్రతిమాలినా కానీ వదలలేదు. ఇంకొక ఆయనేమో ఒక అదేదో దిక్కుమాలిన బుక్ తీసి దాంట్లో ఏదో ఉందని చెప్పి చదవమని చెప్పి, ఇది నేను చదవలేకపోతున్నాను అని చెప్తే అతను చదవనని చెప్పాడు. బేసిక్గా చదవనని చెప్తే తల మీద ఒకటి, చెవిలో గన్ను పెట్టి కాల్చారంట అతన్ని. ఓకే, సో తర్వాత కాల్చారు, చాలామందిని దగ్గర నుంచి చంపేశారు. ఒక అతన్నేమో వదల you know వదలమని చెప్పినా వదలలేదు. అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ బ్రతిమాలినా లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు బ్రతిమాలినా వదలలేదు, చంపేశారు. ఓకే, వాళ్ళు దాక్కున్నారు. దాక్కుంటే టెంట్స్లో దాక్కుంటే ఒక్కొక్క టెంట్లోకి ఒక్కొక్క టెంట్లోకి వెళ్ళి వాళ్ళని బయటికి లాక్కొచ్చి చంపారు. వాళ్ళ పేర్లతో సహా పలికారు కొంతమందిని. ఒక అతన్ని ఐడి కార్డు చూపించమని చెప్పి, మన హైదరాబాద్ అతన్ని ఐడి కార్డు చూపించమని చెప్పి ఐడి కార్డులో చూసిన వెంటనే చంపేశారు. ఇంకొక అతన్ని అయితే ఫ్యాంట్ కిందకి లాగి చెక్ చేసి అతను చెప్పిన పేరుకి అతని రూపానికి మ్యాచ్ కావట్లేదని చెప్పి కట్ you know కింద కట్ అయిందో లేదో చెక్ చేసి వాళ్ళు చేస్తారు కదా, కట్ మిర్చిలు అంటారు కదా, అది చెక్ చేసి మరీ చంపేశారు. అదో చెప్పండి. సి పాపం వీళ్ళకి ఉగ్రవాదులు కూడా మనం ఏమనాలి, ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుండి వాళ్ళు పెరిగిన వాతావరణం అలాంటిది. వాళ్ళ వాళ్ళు ఎవరికో పుడతారు అక్కడ శిబిరాల్లో, ట్రైనింగ్ శిబిరాల్లో ఓ పది మందో పదిహేను మందో ఉగ్రవాదులు వారు వాడుకున్న ఆవిడ పాపం ఒక ఆడదాన్ని వాడుకుంటారు. ఎవరికి పుట్టారు వీళ్ళకి తెలియదు. కొంచెం కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉంటారు, ఇన్సెక్యూర్గా ఉంటారు చిన్నప్పటి నుంచి. ఇది ఒక ఆనందం అనమాట, పైశాచికత్వం అలా చూపించుకుంటూ ఉంటారు బయటకు వచ్చి వీళ్ళు. ఇది ఇలా ఉంటే అండి, ముగ్గురు ముగ్గురిని వాళ్ళ you know ఊహా చిత్రాల ఇలా ఉండొచ్చు ముగ్గురు అని చెప్పి బయటికి రిలీజ్ చేశారు.
ఇది గొడవ జరుగుతుందండి, ఎక్స్పెక్ట్ చేసింది ఇది. ఎందుకంటే ఇంతకుముందు క్లింటన్ వచ్చినప్పుడు ఇదే జరిగింది, టూ థౌజండ్లో ఇదే జరిగింది. అప్పుడు ఏకంగా ముప్పై ఆరు మందిని చంపేశారండి. ఒకే వర్గానికి, సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ముప్పై ఆరు మందిని చంపేశారండి. క్లింటన్ న్యూఢిల్లీలో ఉన్నప్పుడు చాలా దారుణంగా చేశారండి. ఓకే ఓకే ఒక ఒక గ్రామంలోకి వచ్చి ఇంటింటికి తిరిగి వాళ్ళకి అప్పుడు జరిగింది ఏం తెలుసా, ఒక గ్రామంలోకి చొరబడి వాళ్ళు ఇంటింటికి తిరిగి మేము సైనికులు అని చెప్పుకుని మేము తనిఖీల నిమిత్తం వచ్చామని చెప్పి బయటికి రావాలని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చారనమాట. ఓకే, ఒక గురుద్వార దగ్గరకు తీసుకెళ్ళి కాల్చి చంపారండి. ఆ పని సైన్యమే చేసిందన్న ఊహలో ఉన్నారు వాళ్ళు చాలాసేపు. సైన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు వాళ్ళు, మ్యాటర్ అర్థం కాక. అంతే కదా, ఇవాళ ఇవాళ కూడా భయపడలా, నిజంగా సైన్యం వచ్చినా మమ్మల్ని ఏం చేయొద్దు ఏం చేయొద్దని భయపడలా. అదే జరిగింది ఆ రోజు కూడా. ఇప్పుడు కూడా జేడీ వాన్స్, ఈయన vice president, American vice president, ఉపాధ్యక్షుడు, ఆయన ఢిల్లీలో ఉన్నారు కదా, ఇదే ఛాన్స్ అనుకున్నారు వాళ్ళు, దెబ్బ కొట్టారు. సో దీని వెనకాల you know Pak army chief ఆయన రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి ఒక వాదన ఉందని చెప్పి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఉండొచ్చండి. ఎందుకంటే మనవాడు మాట్లాడిన మాటలు ఎలాంటి మాటలు అంటేనండి, kashmir మన గొంతులోని రక్తనాళంలా ఉండేదట అతను మాట్లాడిన ఈ మధ్యన ఇచ్చిన స్పీచ్ అది. సో అలా ఉండేది, భవిష్యత్తులో కూడా ఉంటుంది, దాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేం. అయితే అతను ఏం చెప్తున్నాడంటే, మీ పిల్లలకి పాకిస్తాన్ కథ చెప్పండి. సో వాళ్ళ జీవితంలో అట ప్రతి అంశంలోనూ హిందువుల కంటే భిన్నమని చెప్పి భావించి భావించే వాళ్ళ పూర్వీకుల ఆలోచనల్ని వాళ్ళు గుర్తుపెట్టుకునేటట్టు చేయాలట వాళ్ళ పిల్లలు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు. దేని గురించి? హిందువుల కంటే వ్యతిరేకం అని చెప్పి. ఎరా మీకు వేరే మార్గం ఏం తెలియలేదు అంటే నాకు అర్థం కాక అడుగుతా, హిందువుల కంటే వ్యతిరేకంగా అంటే ఆడు కుడి చేత్తో తింటాడు కాబట్టి ఎడం చేత్తో తింటాడు, వాడు నోటితో తింటాడు కాబట్టి ఇంక దేనితోనో తింటాడు అనుకుంటా. దిక్కుమాలిన వల్లారా, మీకు పోల్చుకోవడానికి కూడా బేస్ కూడా అదే కావాలా, దానికి వ్యతిరేకమా? నీకంటూ ఒక పద్ధతి పాడు ఏం లేదా? ఒక ట్రెడిషన్ ఓ పద్ధతి ఏదో తగలడి ఉంటుంది కదా. పలానా వాడికి వ్యతిరేకంగానే బ్రతకాలని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు విడిపోయింది ఇక్కడి నుంచే తెలుసా విషయం? నీ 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 వాళ్ళ దేశం మనం పెట్టిన భిక్ష, ఆ విషయం మర్చిపోయి వాడు ఏదో మాట్లాడుతున్నాడు. ఎనీవేస్ సరే, వాళ్ళ సపోర్టర్స్ కూడా ఉంటారండి మన దగ్గర, మనకు తెలిసిందే కదా. బాంబులు పేల్చుకుంటారు, దీపావళి చేసుకుంటూ ఉంటారు దిక్కుమాలిన వాళ్ళు. అక్కడ ఏదైనా చిన్న పాకిస్తాన్ వాళ్ళు ఏదైనా సాధించిన వెంటనే మన వాళ్ళు దీపావళి చేసుకుంటారు. రూట్ కాజ్ ఏంటి ఈ జరిగిన సందర్భానికి? రూట్ కాజ్ ఏంటంటే, ఓకే, టూరిజం మీద దెబ్బ కొట్టాలి సార్. వాళ్ళ ఐడియా ఏంటంటే, బేసిక్ ఐడియా, kashmirలో ఎక్కువ మంది ఎక్కువ మంది అక్కడ ఎక్కువ మంది ముస్లిమ్సే ఉన్నారు. దానివల్ల బాగుపడ్డ వాళ్ళు, టూరిజం పెరగడం వల్ల బాగుపడిన వాళ్ళు ఎక్కువ మంది ఇస్లామిక్ ఆ సిద్ధాంతాన్ని ఫాలో అయ్యే వాళ్ళే, ఆ మతాన్ని ఫాలో అయ్యే వాళ్ళే ఉన్నారు. వాళ్ళ మీదే దెబ్బ పడాలి. ఎందుకు పడాలి దెబ్బ? సో that అన్ఎంప్లా అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. kashmirలో మన వరకు ఇబ్బంది ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, చేతికి డబ్బులు రావు వాళ్ళకి. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే అండి, టూరిజం పెరుగుతుంది, కొన్ని లక్షల మంది అక్కడికి వెళ్తున్నారు ఎవ్రీ ఇయర్. ఇన్ఫ్యాక్ట్ వేరే దేశం నుంచి, విదేశాల వాళ్ళు కూడా వస్తున్నారు అక్కడికి, భారతదేశం నుంచే కాదు, అంటే మన దేశంలో వాళ్ళే కాదు, విదేశాల నుంచి కూడా వస్తున్నారు కాంగ్రెస్ kashmirకి.
సో kashmirకి వచ్చేసరికి వాళ్ళకి ఏమవుతుంది, రోజుకి మూడు వేలు రెండు పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయలు సంపాదించుకుంటున్నారు అక్కడ లోకల్లో, హ్యాపీగా బ్రతుకుతున్నారు వాళ్ళ జీవితాలు వాళ్ళు. వీళ్ళు ఏంటి, వీళ్ళు వీళ్ళ వీళ్ళ శిబిరంలో జాయిన్ అయితే నెలకు పదివేలు ఇస్తారు అంతే కదా. మిలిటెంట్లు గాను వీళ్ళ ట్రైనింగ్ సెషన్ గాను బెల్ట్ కట్టుకుంటాను నేను అక్కడ స్విచ్ నొక్కుంటానంటే పదివేలు ఇస్తారు ఆ ట్రైనింగ్ అంతా తీసుకున్నంతకాలం. ఎవడు రావట్లా. కాబట్టి దీని మీద దెబ్బ కొడితే మా దగ్గరకు వచ్చి చేరతారని చెప్పి వాళ్ళ ఐడియా. అక్కడ అక్కడున్న ముస్లిం సమాజాన్ని కొట్టారు దెబ్బళ్ళు. నేను చెప్తున్నాను కదా, వాళ్ళకి జాతి, తల్లి, బిడ్డ, న్యాయం ఏదీ లేదు. పాపం తండ్రి ఎవరో తెలియని బ్యాచ్ వీళ్ళందరూ. సరే, ఈ మధ్యన ఒక అంటే నిన్న ఇవాళ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే అండి, మనకు తెలిసిందన్నా కొంచెం కొంచెం ఇలా ఆలోచించడం తప్పురన్నా చెప్పాలి కదా. ఇన్ఫ్లుయెన్సర్, సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్ అనుకునే ఒక లేడీ మహానుభావురాలు యూట్యూబ్ వీడియో చేసింది. అందులో ఆవిడ అంటది, ఆవిడ ఏమంటది అంటే అండి, అంటే ఇదేం అనాలిసిస్ నాకు అర్థం కాదు. వీళ్ళందరూ చెప్తున్నాను కదండి, వాళ్ళ పుట్టుక మీద వాళ్ళకి అనుమానం, నేను మా నాన్నకి పుట్టానంటావా అని అనుమానం, వాళ్ళ అమ్మ అమ్మ కరెక్ట్ అమ్మాయినంటావా వీళ్ళకి అనుమానం అనమాట. ఆవిడ అంటది, చిన్న పిల్లల్ని ఆడవాళ్ళని వదిలేశారు, అంతవరకు మెచ్చుకోవాలి. ఎవరిని? తీవ్రవాదుల్ని అంతవరకు మెచ్చుకోవాలట. బాబు చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని వదిలేశారు కరెక్టే, లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు అంతకుముందు జరిగినప్పుడు ఎవరిని వదల్లా. ఇప్పుడు ఎందుకు వదిలేశారంటే ఇరవై ఎనిమిది మందిని చంపినప్పుడు అక్కడ ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని చంపితే ఏం జరుగుద్దో వాళ్ళకి తెలుసు. ఎందుకు ఇన్సిడెంట్ జరిగిందని తెలిసిన వెంటనే మనకి సపోర్ట్ చేసిన దేశాలేంటి? ప్రపంచ దేశాల్లో పెద్ద దేశాలు అని చెప్పుకుంటున్న యుఎస్ ముందుకొచ్చింది, చివరికి చైనా ముందుకొచ్చింది, యుద్ధం చేయడంలో ముందుండే ఇజ్రాయెల్ ముందుకొచ్చింది, రష్యా ముందుకొచ్చింది, Italy, France, Germany, most of the European countries open statement we are with India అని చెప్పి. Most of the Islamic countries డైరెక్ట్గా సపోర్ట్ ఇస్తాం మేము, మీకే సపోర్ట్ ఇస్తాం మేము, ఉగ్రవాదానికి వ్యతిరేకం మేము అని చెప్పి, ఎక్సెప్ట్ టర్కీ, అదో దిక్కుమాల దేశం వదిలేద్దాం దాన్ని. చైనా కూడా చివరికి వేరే మార్గం లేదు కదా. ఇక మన పక్కన ఉండే శ్రీలంక వీటి వీటి సంగతి చెప్పాల్సిన అవసరంలా మనం. బంగ్లాదేశ్ ఆఫ్ కోర్స్ వాళ్ళు మాట్లాడరు, వాళ్ళకి మహా సంతోషం, అయ్యో ఇరవై ఎనిమిది మందేనా అదేంటది అనుకుంటూ ఉంటారు. సో అలా చేస్తే ఆడపిల్లల్ని ఏమండి, ఆడపిల్లల్ని I mean ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని కూడా ఏమైనా చేస్తే the way నా ఇండియన్ గవర్నమెంట్ ఎలా రియాక్ట్ అవుతుందో వాళ్ళకి తెలుసు. మూల మూలలా దాగున్న వాళ్ళని ఈ వంక అడ్డం పెట్టుకుని ఈ చుక్కని చూపించి చుట్టూ ఉన్న కుక్కలన్నింటినీ ఏరి పారేస్తారు. కొన్ని వేల మందిని చంపేసేవాళ్ళు, ఇప్పటికే చంపేసేవాళ్ళు. మీకు తెలుసా ఇప్పుడు ఏం జరుగుతుందో? మీడియాలో కనిపించేది చాలా తక్కువ. అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? ఎవరైనా అనలిస్టులు అనలిస్టులు కాదండి, భారత సైన్యంలో పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా తెలుసా మీకు? తెలిసిన వాళ్ళని అడగండి ఇప్పుడు అక్కడ ఏం జరుగుతూ ఉంటుంది అని చెప్పి. ఏం జరుగుతుందో తెలుసా? ఎప్పటి నుంచో వాళ్ళ హిట్ లిస్ట్లో ఒక లిస్ట్ ఉంటుంది, అనుమానితులు అనుకున్న వాళ్ళని, స్లీపర్ సెల్స్ అనుకున్న వాళ్ళని ఒక లిస్ట్ ఉంటుంది. ఒక్కొక్కరిని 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 పట్టుకొస్తున్నారు. ఎరా నీకు తెలుసా, నీకు తెలుసా, నీకు తెలుసా, మొక్కల మీద కూర్చో, విషయం చెప్పు, ఏ మాత్రం డౌట్ వచ్చినా ఆ ఇల్లురా బాబు వెళ్ళి చూసుకుందాం అని చెప్పి ఓ మీట నొక్కి పంపిస్తున్నారు సింపుల్గా. అర్థం చేసుకోండి ఏం జరుగుతుందో. ఇద్దరిని లేపేశారు ఇవాళ తెల్ల ఇవాళ నిన్న తెల్లవారుజామున బార్డర్ దాటడానికి ట్రై చేస్తూ ఉంటే.
మళ్ళీ వాళ్ళకి సపోర్ట్గా వచ్చిన ఉగ్ర ఉగ్రవాదుల పేరు చెప్పి వాళ్ళ మీద దాడి చేస్తున్నారు. దన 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 తుపాకులు మోగుతున్నాయి అక్కడ. kashmirలోనే కాదండి, ఇండియా మొత్తంలో ఎక్కడెక్కడ ఎవడున్నా మీకు తెలుసు కదా ఎన్ఐఏ ఎలా ఆపరేట్ జరుగుతుంది, ఆపరేషన్ ఎట్లా జరుగుతుందో. హైదరాబాద్ వస్తారు, ఎప్పుడన్నా హైదరాబాద్ వస్తుంటే చూడండి భలే విచిత్రంగా ఉంటుంది వాళ్ళది. అర్ధరాత్రి ఆర్ రాత్రి తొమ్మిది ఎనిమిది టైంలో ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ ఉండదు. బేగంపేట ఎయిర్పోర్ట్కి వస్తారు, షాపర్ వాళ్ళది ఉంటుంది, దాంట్లో వస్తారు. వచ్చి దిగి దిగిన తర్వాత లోకల్ పోలీస్కి ఏ జ్యూరిస్డిక్షన్ అయితే వాళ్ళకే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మొత్తం అందరికీ ఇవ్వరు. మళ్ళీ ఇచ్చి అరే బాబు ఒక వీఐపీకి సెక్యూరిటీ ఇవ్వాలి రండి అని చెప్పి పిలుస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తారు పోలీస్. వచ్చిన తర్వాత చెప్తారు వీఐపీకి సెక్యూరిటీ కాదు బాబు, చిన్న పని ఉంది రండి అని చెప్పి తీసుకెళ్తారు. ఎక్కడికి వెళ్తున్నాం, డెస్టినేషన్ లేని జర్నీ పోలీసులు అక్కడ. Because వాళ్ళు నమ్మడం అని కాదు, లోకల్ వాళ్ళకి ఎందుకు చెప్పాలి information, this is highly confidential information. వెళ్తారు, ఒక ఇల్లు చూపించి ఇంటి చుట్టూ కాపలా కాయండి, ఎవడన్నా బయటకు పరిగెత్తుకొస్తే కాళ్ళ మీద కాల్చి పారేయండి అని చెప్తారు. డోర్ నాక్ చేసి వాడు బయటకు వచ్చిన వెంటనే మెడట్టుకుని తోసి కారులోకి బేగంపేట తీసుకొచ్చి వాళ్ళ షాపర్ ఎక్కించి ఢిల్లీ తీసుకెళ్ళిపోతారు. అక్కడ తమదైన శైలిలో వాళ్ళు విచారిస్తారు. This is how ఇలా ఇలా పనిచేస్తుందండి ఎన్ఐఏ, రైట్? ఇప్పుడు ఇది జరిగినప్పుడు అండి, ఇన్సిడెంట్ జరిగినప్పుడు అండి, మేము మీటింగ్ రూమ్లో ఉన్నాం. ఓకే, ఒక మీటింగ్ రూమ్లో ఉన్నాం. We were in a deep discussion, ఆ వైట్ బోర్డ్ వైట్ బోర్డింగ్ జరుగుతుంది. I was explaining some design aspects and all. So అక్కడ మా మా క్లయింట్ సైడ్ ఒక ఒక boss is a fifteen billion dollar company ఉన్న ఓ పెద్ద కంపెనీ, ఇస్లామిక్ దేశంలోనే ఉంది ఆ కంపెనీ. పైగా అందులో ఒక సిఎక్స్ఓ లెవెల్ ఎంప్లాయ్ ఆయన. You know what, ఆయన మొబైల్లో న్యూస్ చూసి హుదయ్ జస్ట్ ఏ మూమెంట్ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చెప్పాడు మాకు, న్యూస్ చెప్పాడు. న్యూస్ చెప్పి నిలబడి అందరూ అందరినీ నిలబడమని చెప్పి టూ మినిట్స్ సైలెన్స్ చనిపోయిన వాళ్ళ కోసం. తర్వాత ఆయన కూర్చుని ఏమన్నారు తెలుసా అండి, మీ సిస్టమ్ చాలా స్లోగా పనిచేస్తుంది, I mean ఇంగ్లీష్లో చెప్తున్నాను ఆయన, మీ సిస్టమ్ చాలా స్లోగా పనిచేస్తుంది కదా, మేమైతే కనుక ఏం సజెస్ట్ చేస్తామో తెలుసా, ఈ దాడికి ఎవరైతే ప్లాన్ చేశారో, ప్లాన్ చేసిన వాళ్ళని, సపోర్ట్ చేసిన వాళ్ళని, ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళని, రెక్కి నిర్వహించిన వాళ్ళని, ఆయుధాలు సప్లై చేసిన వాళ్ళని, సిమ్ కార్డులో ఫోన్లో ఇచ్చిన వాళ్ళని, రూట్ మ్యాప్ ఇచ్చిన వాళ్ళని, ఆపరేషన్లో హెడ్ నుండి పాదాల వరకు, తల నుంచి పాదాల వరకు ఎవడెవడైతే you know participate చేశారో వాళ్ళందరినీ ప్రాణాలతో, వీలైనంత వరకు ప్రాణాలతో పట్టుకుని, మీ దేశంలో చాలా సిటీస్ ఉన్నాయి, ప్రతి సిటీకి ఒక్కొక్కరిని తీసుకెళ్ళి సిటీ మధ్యలో నిలబెట్టి తల నరికేసేవాళ్ళం మేము. మా సిస్టంలో అయితే ఇలా చేస్తాం, తుపాకీ పట్టుకుని నిరాయుధులై, వాళ్ళ చేతిలో ఏ ఏదీ లేదు, యుద్ధానికి వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు, టూరిస్టులు వాళ్ళు, అమాయకులు, ఏమీ తెలియని వాళ్ళు, అలాంటి వాళ్ళని చంపేస్తారు నువ్వు ట్యాక్స్ పేయర్స్, పైగా అందరూ అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది majority of the people tax payers, వాళ్ళని చంపేస్తున్నాడు వీడు. అలాంటి అలాంటి మాట అన్నాడు సార్ ఆయన. సో మరి ఇండియాలో ఇండియన్స్, I mean పాకియన్స్, మనం పాకియన్స్ అని పిలుద్దాం, ఇండియాలో ఉంటారు, అక్కడ పాకిస్తాన్లో ఏమైనా జరిగితే ఏ అని చెప్పి చంకలు గుద్దుకుని ఉంటారు దిక్కుమాలిన వెధవలు.
ఇంటర్లో అండి, ఇప్పుడు ఇక్కడ పుట్టి దేశం మీద ప్రేమ ఉండదు, అకారణ ద్వేషం ఉంటుంది, ఎందుకో తెలియదు. పనికి మాలిన పనికి మాలిన ఓకే సి బయటకు వచ్చి సపోర్ట్ చేయాలి కదండి. ఒక మీరు చూడండి, ఇప్పుడు ఉగ్రవాదానికి మతం లేదు, కరెక్టే, ఉగ్రవాదానికి మతం లేదని అనుకుందాం. మరి ఆ మతానికి చెందిన వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకున్న వాళ్ళు, సినిమా వాళ్ళు అనుకున్న వాళ్ళు బయటకు వచ్చి ఓపెన్ స్టేట్మెంట్స్ ఇవ్వాలి కదా. ఎవడరా వాడు ఉగ్రవాది, పట్టుకురండి, కాళ్ళు చేతులు నరికేయండి అని చెప్పి పట్టుకోండి, అరెస్ట్ చేయండి, చట్ట ప్రకారం శిక్షించండి అని ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. ఎవరు? సింపుల్ స్టేట్మెంట్, మేము దీన్ని ఖండిస్తున్నాం, ఇంటెలిజెంట్ ఫెయిల్యూర్, డాష్ పెట్టి పక్కన ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. నీకేం తెలుసురా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని స్టేట్మెంట్ ఇచ్చేస్తాను అంటే వాళ్ళని జస్ట్ ఖండిస్తున్నాం అని చెప్పి మన వాళ్ళు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, కేంద్ర ప్రభుత్వం బీజేపీ వాళ్ళు అవ్వట్లేదు సార్. కమ్మాన్ కమ్మాన్. ఒకడెవడో చూశానండి, ఒకడెవడో చూసా, అసలు ఎన్ఐఏ రా ఐబీ ఏం చేస్తుంది, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఎక్స్క్యూజ్ మీ బాస్, వాళ్ళ జాబ్ ఏంటో తెలుసా, వాళ్ళ స్కోప్ ఏంటో తెలుసా నీకు? తెలియదు. వాళ్ళు ఏం కష్టపడతారు, ఏం చేస్తారో తెలుసా? ఓకే, ఉదాహరణ చెప్తాను నేను. మన దగ్గర చట్టాలు తేడా ఉన్నాయండి. ఓకే, ఒక ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఒక మాల్లోకి ఒక మాల్లోకి ఒక ముగ్గురు ఉగ్రవాదులు తెగబడ్డారు, తుపాకీలతో వచ్చారు, లేటెస్ట్ అడ్వాన్స్డ్ మెషిన్స్ పట్టుకుని వచ్చారు లోపలికి. దన్ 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 మన కనబడిన వాళ్ళందరినీ కాలుస్తున్నారు. అప్పటికి ఓపెన్ దాంట్లో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు చాలామంది. ఈలోపు పోలీసు వచ్చేసారు, అటాక్ చేశారు. అందులో వచ్చిన వాళ్ళలో I think ఐదుగురు వస్తే ఐదుగురులో ఇద్దరిని చంపేసి ముగ్గురిని ప్రాణాలతో పట్టుకున్నారండి. మన దగ్గర అయితే ఏం చేసేవాళ్ళం మనం? మీకు గుర్తుంది కదా, బాంబే ముంబైలో you know జరిగినప్పుడు ఏం చేసాం మనం అండి? ఒకడు ప్రాణాలతో దొరికితే వాడిని ఏం చేసాం మనం? వాడు హైదరాబాద్ స్టూడెంట్ అని చెప్పడానికి బిల్డప్ ఇచ్చారు, ఆల్రెడీ ప్రిపేర్ చేశారు, ఐడి కార్డులు అవి ఇవి అన్నీ ప్రిపేర్ చేశారు. అప్పుడు మీరు చదివే ఉంటారు న్యూస్, అది ఫాలో అయి ఉంటారు, కంప్లీట్ డాక్యుమెంటరీ చదివి ఉంటారు. తర్వాత రిలీజ్ చేసిన డాక్యుమెంటరీ ఉంది కదా, దాంట్లో చాలా క్లియర్గా హైదరాబాద్లో ఒక కాలేజీకి చెందిన ఒక స్టూడెంట్ ఐడి కార్డు ఉండేటట్టు ప్లాన్ చేశారు. చేతికి కాశీతాడు, చాలా హడావుడి చేశారండి. హిందూ ఉగ్రవాదం అని చెప్పడానికి ట్రై చేశారు ఆ ఉగ్రవాదిని పట్టుకుని. తర్వాత వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు మన దగ్గర ఉన్న సో కాల్డ్ మీడియా, అమ్ముడు పోయిన మీడియా అంటాను నేను, వాళ్ళు ఎలాంటి విషయాలు చెప్పేవారు? ఇవాళ బిర్యానీ ఇష్టంగా తిన్నాడు, ఎందుకో మటన్ తిని బోన్ వదిలేశాడు. <laughs> ఏం మాట్లాడుతున్నారా తాగుబోతే ఎదవల్లారా? అతనికి సుఖంగా ఉందని చెప్తున్నాడు, ఇవాళ కొంచెం ఇబ్బందిగా ఉందంటే, ఇవాళ భావప్రాప్తి కలగలేదంట. ఏం మాట్లాడుతున్నావురా వాడి గురించి? ఎందుకు మీరు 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 ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో హైయర్ ఆఫీషియల్స్ తర్వాత చెప్పిన విషయాలు, వాడు మానసికంగా కృంగిపోయేవాడు, ఏడ్చేవాడు, నన్ను చంపొద్దు చంపొద్దు అని చెప్పి ఆ విషయాలు హైలైట్ చేయలేదు ఎక్కడ బయట. భయపడతాడు కదరా, నెక్స్ట్ తుపాకీ పట్టుకుందాం అనుకున్నాడు, భయపడతాడు కదా ఆ విషయం చెప్తే చెప్పరు. ఇప్పుడు నేను చెప్పానే, మాల్లోకి వెళ్ళి ఇలా హడావుడి చేస్తే వాళ్ళు మరి ఏం చేస్తామని మన ఇండియాలో అయితే, మన భారతదేశంలో చట్టాల ప్రకారం చట్టాలు అట్లా ఉన్నాయి, మనం ఏం చేయలేం, సిస్టమ్ ఏం చేయలేదు, సిస్టమ్ అలా డిజైన్ చేయబడి ఉంది. కనీసం తీవ్రవాదులన్నా ఫాస్ట్గా శిక్షిద్దాం లేదు. ఆ హైకోర్టు, సుప్రీంకోర్టు, తర్వాత రాష్ట్రపతి క్షమాభిక్షలు ఇన్ని దాటాలి. ఈ ఇన్సిడెంట్ రష్యాలో జరిగింది. ఏం జరిగింది చెప్పనంటే తర్వాత ముగ్గురిని అదే మాల్లో ఇమీడియట్గా ఎంక్వైరీ చేయండి, ఎందుకంటే రష్యాలో ఇలాంటి దాడులు జరగవు. ఇన్సిడెంట్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రెండు గ్రూపులు కొట్టుకోవడం వేరు, కానీ ఉగ్రవాదం పేరు చెప్పి ఎప్పుడు దాడి జరగదు.
సో ముగ్గురిని అక్కడే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారండి. చేతులు పైకి కట్టేసి అక్కడ నిలబెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఒక లో క్యాడర్లో పర్సన్ అక్కడ you know ఆ ఫోర్స్లో ఎవరైతే పోలీస్ దగ్గర, పోలీస్ అనుకుందాం, ఓ లో క్యాడర్ పర్సన్ అండి. తాళ్ళు అది కట్ చేయడానికి చేతిలో చిన్న కత్తి ఉంది, నైఫ్. ఆ నైఫ్ పట్టుకెళ్ళి మొదటోడిని క్వశ్చన్ కూడా అడగల, చెవి పట్టుకుని కోసేశాడు. చెవి కోసేశాడు అతన్ని. కోసేసి ఆ చెవి వాడి నోటిలో పెట్టి వాడి చేత బలవంతంగా తినిపించాడు. చెవి నుంచి రక్తం దారలా కారుతుంది. వాడి చెవి వాడే తిన్నాడు. అదంతా పక్కోడు చూస్తున్నాడు. అలా చేసిన తర్వాత రెండో వాడి దగ్గరికి వెళ్ళి ఒకటే క్వశ్చన్ అడిగాడు, నీకు ఆయుధాలు ఎవరు సప్లై చేశాడు రా? వాడు చెప్పాడు వాడు చెప్పాడు ఎందుకంటే ఒక్కసారిగా చంపేయడం వేరు, మరీ ఘోరం కదా ఇది. అంత చేస్తే ఒక లో క్యాడర్ అతను, అతనికి భయం కూడా లేదు, ఉద్యోగం కూడా పోవచ్చు అని చెప్పి పుతిన్ రష్యన్ ప్రెసిడెంట్ తర్వాత అతన్ని అభినందించి ప్రమోషన్ ఇచ్చాడు. రైట్? వాళ్ళ సిస్టమ్ యాక్సెప్ట్ చేస్తుంది, మన సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే తొంభై తొమ్మిది మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు కదా మన దగ్గర. అందుకనే చాలా టైం పడుతుందండి. ఇక సోషల్ మీడియాలో అండి, సోషల్ మీడియాలో ఇండియన్ మన భారతదేశంలో సోషల్ మీడియాలో ఎంత దారుణం అంటే అండి, భారతదేశ గవర్నమెంట్ మీద, ఇండియన్ గవర్నమెంట్ మీద మాట్లాడతారు, ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది అంటాడు, రాజ్నాథ్ సింగ్ గురించి మాట్లాడతారు. ఏం మాట్లాడుతున్నారా మీరు అసలు? ఎవరికి పుట్టారా మీరు? నాకు అర్థం కాక అడుగుతా, విదేశస్తులుగా ఏమైనా పుట్టారా మీరు? ఇప్పుడు ఈ టైంలోనా? ఏమండి, భార్య ఏడుస్తుంది సార్, ఆమె నవ వధువు, ఓకే, కొత్తగా పెళ్ళైన అమ్మాయి, భర్తను కోల్పోయినా ఆవిడ ఏడుస్తున్న ఫోటో కింద కామెంట్స్ అండి, అన్నీ నేను చెప్పలేనండి, దారుణాతి దారుణంగా ఉన్నాయండి. అందులో అసలు ఒక కామెంట్ చెప్తా, ఇప్పట్లో ఎలక్షన్ లేని లేవు కదా, అయినా ఈ స్టంట్ దేనికి? ఎక్స్క్యూజ్ మీ, ఎలక్షన్కి ఆ పిల్లకి అక్కడ ఏడుస్తున్న ఆవిడకి ఆ పోయిన ఆయనకి ఏంటి ఆ సంబంధం నాకు అర్థం కాకడుగుతా. అంటే గవర్నమెంటే ప్లాన్ చేసి చేసింది అనేది ఉద్దేశం. వీళ్ళందరూ స్లీపర్ సెల్సేనండి. ఐడెంటిఫై చేయండి సార్, ఐడెంటిఫై చేయండి. స్కిన్లెస్ చికెన్ తయారు చేస్తారు చూడండి, మీరు అట్లాగే స్కిన్ తీసేయండి పైన ఒక లేయర్. మా దాని పేరేంటి, కిమ్, నార్త్ కొరియా, ఆయన అట్లాగే చేస్తాడు. ఒక లేయర్ స్కిన్ తీసేసి పడవలో పెట్టి చేతులు కట్టేసి వదిలేస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే బ్యాక్టీరియా you know infection వచ్చి బాడీకి అతని శరీరం కుళ్ళిపోవడం అతనే చూస్తాడు. కిమ్ ఇలాంటి శిక్షలు వేస్తాడు. అతని శరీరం కుళ్ళిపోవడం అంటే ఏమీ చేయలేడు, బాడీలో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ కుళ్ళిపోవడం, పురుగులు పట్టడం అతనే చూస్తూ చివరికి దగ్గర దగ్గర ఎనిమిది రోజులు తొమ్మిది రోజుల్లో ప్రాణాలతో ఉండి చచ్చిపోతాడు. అలాంటి శిక్షలు వేయాలి నా కొడుకులందరికీ ఒక్కొక్కడికి పట్టుకొచ్చి. సార్ మీ చుట్టుపక్కల కూడా ఎవడన్నా ఉంటాడండి, కిరాణా దుకాణంలో పెట్టుకున్నవాడు, అరటిపళ్ళు అమ్మేవాడు, ఎవడన్నా కానివ్వండి, మీ చుట్టుపక్కల కూడా ఉంటాడు. ఏమండి, you know నాకు అర్థం కాదు, అదే అంటున్నా, the the so called influencers అనుకునే వాళ్ళు కూడా ఇస్లామిక్ మతాన్ని మతానికి చెందిన వాళ్ళు, they have to come forward, support చేయాలి. ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు సార్ అక్కడ, గుర్రం నడిపే ఆయన, ఆయన పేరేంటి హుస్సేన్ ఏదో, తుపాకీ లాక్కున్నాడు. తుపాకీ లాక్కుని అల్లాహ్ అక్బర్ అని అరుస్తూ అల్లాని అల్లాని ప్రార్థిస్తూ, ఎందుకు చంపుతున్నారా మీరు, వీళ్ళందరూ టూరిస్టులు రా, వాళ్ళ చేతిలో కనీసం కత్తి కర్ర కూడా లేదు, ఎందుకు చంపుతున్నాడు అని తుపాకీ లాక్కుని వాళ్ళ మీద పోరాటం చేశాడు ఆయన. ఆయన చంపేశారు. చంపేస్తారని తెలుసు, అక్కడ పోరాటం చేస్తే చంపేస్తారని తెలుసు, అయినా చేశాడు. ఆయన చనిపోతే ఆయన కుటుంబానికి ఆధారం లేదు. అతను వెనకేసుకురండి, అరే మనం కూడా ఇట్లా ఉండాలి, ఎవడన్నా తుపాకీ పట్టుకొస్తే బెదిరెళ్ళండి అని చెప్పి చెప్పండి, పోనీ ఆయన సపోర్ట్ చేయండి. మాట్లాడరు. Pin drop silence, mute sir. సైలెంట్గా ఉన్నారంటే వాళ్ళని వెనకేసుకొచ్చినట్టే అర్థం. ఈ ఇన్ఫ్లుయెన్సర్లు ఇన్ఫ్లుయెన్సర్లు ఇటు బొందా. ఇదేనండి. మీ చుట్టుపక్కల ఎవడన్నా ఉంటే కనుక మీకు అనుమానం వస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడినా, పాకిస్తాన్లో ఏదైనా జరుగుతున్నా చప్పట్లు కొట్టినా, ఇక్కడ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నా, వాళ్ళు చిరునవ్వులు చిందిస్తున్న సాలేగాళ్ళు ఎవరైనా ఉంటే అండి, సింపుల్ సార్, వాళ్ళ ఫోటో తీసుకోండి, మీకు తెలి వాళ్ళ పేరు అది తెలియకపోయినా పర్లేదు సార్, పలానా చోట పలానా సెంటర్లో ఈడు అరటిపళ్ళు అమ్ముతుంటాడు, లేకపోతే పలానా కూరగాయలు అమ్ముతుంటాడు, ఇదిగో వీడు ఇలాంటి పనులు చేస్తున్నాడు, నాకు అనుమానంగా ఉంది, ఎన్ఐఏకి ఒక ఈమెయిల్ పాడేయండి. మీకేం రెస్పాండ్ రెస్పాన్స్ ఇవ్వరండి వాళ్ళు, బట్ వాళ్ళ పనాలు చేస్తారు. నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా పనిచేస్తారు. Info dot N I A at G O V dot in. ఏ మాత్రం అనుమానం ఉన్నా కానీ ఒక ఈమెయిల్ కొట్టండి. సార్ చనిపోయిన వాళ్ళకి మనశ్శాంతి కలగాలని కోరుకుందాం మనం. మనశ్శాంతి అంటే వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుందాం మనం. జరుగుతుందండి. ఎప్పుడు జరుగుతుందంటే ప్రతీకారం తీర్చుకున్నప్పుడు జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతీకారం ఉంటుంది. నాకు this this ఈ గవర్నమెంట్లో నచ్చిన ఒక అంశంలో, గవర్నమెంట్ చేసే ప్రతి పని నచ్చాల్సిన అవసరం లేదండి, అన్నీ నేను చాలా విభేదిస్తా, కానీ నచ్చిన ఒక అంశం ఏంటంటే సెక్యూరిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వరు. ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, బట్ కాంప్రమైజ్ అవ్వరు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ చూసారు ఎలా ఇచ్చారో, దుమ్ము లేచిపోయే స్టేట్మెంట్స్ ఇచ్చారు తస్సదియ. ప్రతీకారం తీర్చుకుంటాం, చూస్తూ ఊరుకోం మేము, గట్టిగా ఉంటుంది సార్ అని చెప్పి చెప్పారు. ఒక స్టేట్మెంట్ అలా ఇచ్చారంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా. నేను చెప్పాను కదా, ఇది చూపించి ఓ ఒక ఒక మతి లేని గతి తప్పిన దిక్కుమాలిన పిచ్చి కుక్కలు చేసిన దాడిని అడ్డం పెట్టుకుని చాలామంది కుక్కల్ని ఏరేస్తారండి. ఇప్పుడు కాల్చి పారేస్తారు, చెప్తున్నా, ఖచ్చితంగా చేస్తారు. ప్రతీకారం పైకి కనిపించేది చాలా తక్కువ ఉంటుంది, బట్ డెప్త్ వెళ్ళి చాలా క్లీనప్ చేస్తారు. kashmir ని మళ్ళీ అందంగా తయారు చేస్తారు. ఆ నమ్మకం నాకుంది, మీరు కూడా నమ్మకం ఉంచండి. JaiHind, జై భారత్.